Latest updates కోసం మా Color Frames movies channel ని సబ్స్క్రైబ్ చేయండి.
యంగ్ టైగర్ ఎన్టీఆర్ నటిస్తున్న పాన్ ఇండియా Movie దేవర. ఈ మూవీని కొరటాల శివ తెరకెక్కిస్తున్నారు. ఈ మూవీని ఎన్టీఆర్ ఆర్ట్స్, యువసుధ ఆర్ట్స్ సంయుక్తంగా నిర్మిస్తున్నాయి. ఈ Cinema షూటింగ్ చేయకుండానే ఏప్రిల్ 5న దేవర Movie రిలీజ్ అని ప్రకటించారు. అయితే అనుకోకుండా దేవర పోస్ట్ పోన్ అయింది. ఇంకా అఫీషియల్ గా అనౌన్స్ చేయలేదు, కానీ దేవర వాయిదా అనేది కన్ఫర్మ్ అని సమాచారం. మరి దేవర ఎప్పుడు వస్తుంది అంటే ప్రకటించలేదు, కానీ దసరాకు దేవర అంటూ ప్రచారం జరుగుతోంది. ఇక గేమ్ ఛేంజర్ విషయానికి వస్తే mega power star Ram Charan హీరోగా sensational director Shankar Game Changer మూవీని తెరకెక్కిస్తున్న విషయం తెలిసిందే. ఈ చిత్రాన్ని శ్రీ వెంకటేశ్వర క్రియేషన్స్ పై దిల్ రాజు ఈ మూవీని నిర్మిస్తున్నారు. అనుకోకుండా శంకర్ ఇండియన్ 2 చేయాల్సి రావడంతో గేమ్ ఛేంజర్ షూటింగ్ కు బ్రేక్ పడింది. ఈ సినిమాను ఎప్పుడు రిలీజ్ చేస్తారో అఫీషియల్ గా అనౌన్స్ చేయలేదు, కానీ దసరాకు గేమ్ ఛేంజర్ మూవీని విడుదల చేయాలి అనుకుంటున్నారట. ఇదే కనుక జరిగితే ట్రిపుల్ ఆర్ హీరోలు దసరాకు పోటీ పడటం ఖాయమని చెప్పొచ్చు. ఇలా అనుకోకుండా ట్రిపుల్ ఆర్ హీరోలు దసరాకు బాక్సాఫీస్ దగ్గర పోటీ పడబోతున్నారని వార్తలుస్తుంటే వీరిద్దరితో పాటు సూర్య కూడా పోటీకి సై అంటున్నాడట. సూర్య నటిస్తున్న pan world movie Kanguva. Shiva తెరకెక్కిస్తున్న కంగువ Cinema శరవేగంగా షూటింగ్ జరుపుకుంటుంది. ఈ చిత్రాన్ని 10 భాషల్లో రిలీజ్ చేయాలి అనుకుంటున్నారు. ఈ మూవీని దసరాకి అక్టోబర్ 10న విడుదల చేయాలనే ప్లాన్ లో ఉన్నారు మేకర్స్. ఇదే కనుక జరిగితే దసరాకు చరణ్, ఎన్టీఆర్, సూర్య మధ్య పోటీ తప్పదు అంటున్నారు. మరి దసరాకు ప్రచారంలో ఉన్నట్టుగా ఈ ముగ్గురు హీరోలు పోటీలో ఉంటారో లేక ఎవరైనా పోటీ నుంచి తప్పుకుంటారో చూడాలి.